Hi all, myself Doctor E L S Jyothi, cornea, cataract and refractive surgeon, Doctor Rajasekhar Eye Hospital. So glaucoma అనేది చాలా కామన్గా చూస్తున్న ఐ ప్రాబ్లం ఈ మధ్య కాలంలో. సో చాలామంది పేషెంట్స్ వచ్చినప్పుడు డాక్టర్ గారు నాకు glaucoma ఉందా చెక్ చేయండి అంటారు. సో యూజువల్గా పేరెంట్స్కి ఉంటే వాళ్ళకి భయం వేస్తుంది, మనకు కూడా ఆ ప్రాబ్లం వస్తుందేమో అని. సో అది భయం కాదండి, అది నిజమే. యాక్చువల్గా పేరెంట్స్కి ఉంటే ఫాదర్కి కానీ మదర్కి కానీ ఇద్దరిలో ఎవరికి ఉన్నా కూడా పిల్లలకి glaucoma వచ్చే రిస్క్ అనేది హైగా ఉంటుందన్నమాట. సేమ్ టైం వాళ్ళ రిలేటివ్స్ అంటే మెటర్నల్ సైడ్ కానీ పెటర్నల్ సైడ్ కానీ, అంటే వాళ్ళ సిస్టర్స్ కానీ, అంటే పేరెంట్స్ సిస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ అట్లా ఉన్నప్పుడు వీళ్ళకి glaucoma వచ్చే ఛాన్స్ కూడా ఎక్కువ ఉంటుంది. అది ఫెమిలియల్గా వచ్చేది. అలా కాకుండా అక్వైర్డ్గా ఎప్పుడు అంటే ఎప్పుడు glaucoma వస్తుంది, ఎవరికి వస్తుంది, ఎవరు glaucoma కోసం స్క్రీన్ చేసుకోవాలి అంటే హై రిస్క్ ఫర్ glaucoma ఎవరికి ఉంది అనే డౌట్ ఉంటే అప్పుడు మనం వాళ్ళకి స్క్రీన్ చేస్తాం. అబోవ్ ఫార్టీ ఇయర్స్, అదేవిధంగా హైపర్ టెన్షన్, డయాబెటీస్ అంటే హై బ్లడ్ ప్రెషర్ కానీ షుగర్ కానీ ఉండే వాళ్ళకి ఈ glaucoma అనేది వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మయోపియా అంటే మైనస్ పవర్ ఉండే వాళ్ళకి, మైగ్రేన్ ప్రాబ్లం ఉండే వాళ్ళకి, తర్వాత ట్రామా అంటే కంటికి దెబ్బ తగిలిన తర్వాత కూడా ఈ కంట్లో ప్రెషర్ అనేది పెరిగి glaucoma వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో వీళ్ళందరూ కూడా కంపల్సరీగా glaucoma కోసం స్క్రీనింగ్ చేయించుకోవాలి. అదేవిధంగా స్టిరాయిడ్ యూసేజ్ అంటే కొన్ని రకాల steroids either in the form of eye eye ointments కావచ్చు, ఐ డ్రాప్స్ లాగా కావచ్చు, లేదా నేసల్ స్ప్రేస్ కూడా మనకు ఆస్మా పేషెంట్స్ స్ప్రేస్ లాగా కూడా యూస్ చేస్తుంటారు, లేదా కొన్ని స్కిన్ మెడిసిన్స్ కూడా స్టిరాయిడ్ ఉంటాయి. సో అవి వాడటం వల్ల కూడా మనకి, లేదా ట్యాబ్లెట్స్ రూపంలో ఏ రూపంలో స్టిరాయిడ్ వాడినా కూడా మనకి లాంగ్ టర్మ్లో, అలానే జస్ట్ ఒక వన్ వీక్ టెన్ డేస్ వాడటం వల్ల ప్రెషర్ అనేది హై అవ్వదు. కొంతమంది స్టీరాయిడ్ రెస్పాండర్స్ అని ఒక గ్రూప్ ఆఫ్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళకి హై ప్రెషర్ వస్తుంది. కానీ long term use of steroids in any form can lead to increase in pressure, అంటే కంట్లో ప్రెషర్ పెరిగి glaucoma అనేది వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో వీళ్ళందరూ కూడా కంపల్సరీగా glaucoma కి స్క్రీన్ చేయించుకోవాలి.